లేదు. కాబట్టి భగవంతుని యొక్క కథలను వినండి, మంచి విషయాలు చదవండి, ఆయన నామాన్ని మనసారా కీర్తించండి అన్నాడు. అంటే వాళ్ళు అన్నారు, నువ్వు ఇవన్నీ చెప్తున్నావు కదా, నువ్వు మాతో పుట్టావు, మాతో పెరిగావు, మాతో చదివావు, నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, కానీ నీకు ఇవన్నీ ఎలా తెలిసాయని అడిగారు. అంటే ఆయన అన్నాడు, ఒకప్పుడు మా నాన్నగారు తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయినప్పుడు దేవేంద్రుడు ఇక్కడికి వచ్చి మా తల్లి గర్భిణి అయి ఉండగా దేవతలు ఈ రాజ్యాన్నంతటినీ కూడా ఆక్రమించి ఈమె కడుపులో నేనున్నానని రాక్షసాంకురమని చెప్పి ఈ నన్ను చంపెయ్యాలని మా అమ్మని ఈడ్చుకుపోతుంటే నారద మహర్షి ఎదురొచ్చారు. ఎందుకయ్యా నీకు వదినగారు అవుతుంది, ఆవిడ్ని ఈడ్చుకుపోతున్నావన్నాడు. ఆమె మీద నాకు క్రోధం లేదు, ఆమె కడుపులో హిరణ్యకశిపుడి వీర్యం పెరుగుతోంది, మళ్ళీ ఇంకో రాక్షసుడు ప్రబలుతాడు, ఈమె గర్భాన్ని విచ్ఛిన్నం చేసి ఈమెని వదిలిపెట్టేస్తానన్నాడు. నీ తరం కాదు, లోపల ఉన్నవాడు పరమభాగవతోత్తముడు, ఆయన విష్ణువు చేత రక్షింపబడుతూ ఉంటాడు, ఆమెను విడిచిపెట్టు, అతను పరమభాగవతోత్తముడు, నువ్వు వెళ్ళిపోమ్మంటే మా అమ్మని నారదుడి ఆశ్రమంలో వదిలిపెట్టి ఇంద్రుడు వెళ్ళిపోయాడు. మహానుభావుడు నారదుడు ఎన్నో విషయాలు మా అమ్మకి చెప్పాడు. కడుపు లోపల ఉండి నేను విన్నాను. గర్భస్థమైన శిశువు వింటాడు. నా దగ్గరే ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి దానికి సంబంధించి, నేనే చూశాను అనుభవంలో వింటారు అనడానికి. కానీ వ్యక్తిగత అనుభవాలు సభలలో చెప్పడం నాకు ఎక్కువ ఇష్టం లేక చెప్పను. కాబట్టి నారదుడు ఆ జ్ఞానబోధ చేస్తున్నప్పుడు నేను లోపల నుంచి అన్నీ విన్నాను. వెల్లిగొననాటి నుండి ఉల్లసితంబైన దైవ యోగంబున భాసిల్లెడు మునిమతమంతయు ఉల్లంబున మరపు పుట్టదొకనాడైనన్. ఎప్పుడైనా భగవత్ సంబంధమైన విషయం విన్నది మరిచిపోకుండా ఎప్పుడూ అలాగే జ్ఞాపకంలో ఉండి తిరిగి చెప్పగలగాలి అంటే ఇద్దరి యొక్క కటాక్షం ఉండాలి. ఒకటి గురువుల యొక్క అనుగ్రహం ఉండాలి, రెండు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ రెండు ఎవరి ఎందుంటుందో వారికి మరుపన్నది ఉండదు. నాకు గురువుల యొక్క అనుగ్రహం ఉంది, భగవంతుని యొక్క అనుగ్రహం ఉంది, అందుకే నేను మరిచిపోలేదు. మా అమ్మ మరిచిపోయింది నేను కడుపులోంచి బయటికి వచ్చిన తర్వాత, కానీ నేను మరిచిపోలేదు.